ఈ మూడు ప్రాబ్లమ్స్ వల్లే తల్లికి వందనం మీ అకౌంట్లో పడలేదు. అవి ఏంటో తెలుసుకుందాం రండి. ఒకవేళ మీకు తెలిసినట్లయితే వీడియో స్కిప్ చేసేయండి. హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో తల్లికి వందనం. ఇంకా ఈజీగా అర్థం అవ్వాలంటే అమ్మఒడి. అమ్మఒడి గురించి నువ్వేం చెప్తావక్క అని మీరు అందరూ అనుకోవచ్చు. అసలు మ్యాక్సిమం మన వీడియోస్ చూసే వాళ్ళు maximum thirty five, thirty six, thirty eight ఏజ్కి సంబంధించిన వాళ్ళండి. వాళ్ళైతే కనుక వాళ్ళకి మ్యాక్సిమం ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు కంపల్సరీ ఉంటారండి. వాళ్ళకి ఇది పనికొస్తుందన్న ఉద్దేశంతో ఈ వీడియో నేను చేయడం జరిగిందండి. ఎందుకంటే కనుక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన తల్లికి వందనం పథకం చాలామందికి అకౌంట్స్లో పడలేదండి. అయితే ఇవి వేసి అప్పుడే ఫోర్ డేస్ అవుతుందండి. చాలామంది బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళకి అకౌంట్లో ఎందుకు పడలేదు అనేది మూడు రీజన్స్ అయితే ఉన్నాయండి. ఆ మూడు రీజన్స్ కనుక మీకుంటే, ఆ మూడు ప్రాబ్లమ్స్ మీరు మీకు అకౌంట్లో డబ్బులు పడిపోతాయండి. ఆ రీజన్స్ ఏంటక్క అని తెలుసుకుందాం అనుకుంటున్నారా? రండి వీడియోలోకి వెళ్దాం. నీకెలా తెలిసిందక్క అని మీరు అందరూ కూడా అనుకోవచ్చండి. నిన్న బ్యాంక్కి వెళ్ళానండి. బ్యాంక్ వెళ్తే వాళ్ళు చెప్పిన ప్రాబ్లమ్స్ నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే వాళ్ళు బ్యాంక్లోకి వెళ్ళి వాళ్ళు అడిగితే బ్యాంక్ వారు చెప్పిన రీజన్స్ నేను మీతో షేర్ చేస్తున్నానండి. మీకు ఇవి పనికొస్తాయన్న ఉద్దేశంతోనే నేను మీకు వీడియో పెట్టడం జరిగింది. ఓకే, ఫస్ట్ రీజన్ ఏంటంటే కనుక తల్లికి రెండు అకౌంట్స్ ఉండడం కారణం వల్ల, రెండు అకౌంట్స్ ఉండడం వల్ల డబ్బులు పడలేదు. మళ్ళా ఇంకొకటి ఏంటంటే కనుక రెండవ రీజన్ అప్డేట్. ఎందుకంటే దాన్ని వాడకపోవడం కారణం వల్ల, దాన్ని వాడకపోవడం కారణం వల్ల ఈ రెండో రీజన్ అండి, అందుకు డబ్బులు పడలేదు. మూడవ రీజన్ ఏంటంటే ఆధార్ కార్డు తల్లి అకౌంట్ నెంబర్కి లింక్ కాకపోవడం వల్ల. ఈ మూడు రీజన్ వల్ల తల్లి అకౌంట్లో డబ్బులు అయితే పడలేదండి. ఈ మూడు రీజన్స్ మీ దగ్గర ఈ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మీరు వెంటనే చెక్ చేసుకోండి. అయినప్పటికీ మీకు పడలేదు అంటే ఈ మ్యాక్సిమం ఈ మూడు ఉంటే, ఈ రీజన్స్ క్లియర్గా ఉంటే కనుక మీకు డబ్బులు పడిపోతాయండి. లేదు పడలేదంటే కనుక నాకు ఒక ఫామ్ అనేది వాళ్ళు చూపించారు. ఆ ఫామ్ నేను మీకు ఫోటో పెడుతున్నాను. ఇటువంటిది మీరు బ్యాంక్లో కానీ సచివాలయంకి వెళ్ళి కానీ మీరు తీసుకుని దాన్ని అప్లై చేశారంటే కనుక మీకు డబ్బులు అయితే మీ అకౌంట్లో పడిపోతాయండి. ఎంతమంది ఉన్నారో అంతమందికి మీకు అకౌంట్లో అయితే డబ్బులు పడిపోతాయండి. ఇవి నాకు పడ్డాయండి. నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలకి నాకు వేసిన డబ్బులు వేసిన రోజునే నాకు పడిపోయాయండి. నేను ప్రూఫ్స్తో సహా మీకు చూపిస్తాను, డేట్ కూడా.
ఓకే, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా లేదా? ఇలాంటి వీడియోస్ అయితే నేను పెట్టనండి. ఇది కేవలం ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియో పెట్టడం జరిగింది. మీకు వీడియో మీకు పనికొచ్చిందా లేదా అనేది నాకు ఒక కామెంట్ అనేది చేయండి. చాలామందికి తెలియదు కాబట్టి అన్న ఉద్దేశంతో నేను పెట్టాను. తెలుసుంటే కనుక ఈ వీడియోని స్కిప్ చేసేయండి. Okay, no problem. Okay, ఇంతవరకు అయితే వీడియో చూసినందుకు ధన్యవాదాలు అండి.